రానున్న ఎన్నికల్లో ఉత్తరాంధ్ర అంతటా వైకాపా అభ్యర్థులు విజయం సాధించడం ఖాయమని విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. గాజువాక డెబ్బై మూడో వార్డులో వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత, రాష్ట్ర కార్యదర్శి భూపతిరాజు శ్రీనివాస్ రాజు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి గుడివాడ అమర్నాథ్ బొత్స ఝాన్సీలు ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పాలకులు ఉత్తరాంధ్రను ఎటూ అభివృద్ధి చేయకుండా వదిలేశారని, వైసీపీ అధికారంలోకి వచ్చిన ఈ ఐదేళ్లలో కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని అన్నారు. వ్యవస్థలన్నింటినీ ప్రజలకు చేరువ చేసి జనరంజక పాలన అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, ఎన్నికల పరిశీలకులు తిప్పల దేవన్ రెడ్డి, పీలా ఉమారాణి, గొరుసు సత్యం తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై మూడో వార్డు మరి ఇంటింటే ప్రచారం, గడప గడపకి ప్రచారం భాగంగా ఈరోజు ఎన్నికల ప్రచార భాగంగా ఈరోజు ఏర్పాటైన ఈ కార్యక్రమానికి ఎంతమంది అభిమానులు అందరూ కూడాను ఇక్కడ ఆరతులు ఇచ్చి ఈవేళ మేము ఉంటాం మీ వెంట అనేసి అని ఈవేళ మరి శాసనసభ్యులుగా ఇక్కడ పోటీ చేయడానికి IT శాఖ మార్చులు గుడివాడ అమర్నాథ్ మరి తను ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అలాగే మరి నాకు ఈ ఈరోజు సొంత ఇంటి అంటే పుట్టింటికి ఈరోజు అవకాశం కల్పించి మరి ఈరోజు ఆ ఆడపడుచు ఇక్కడ ఆడపడుచు విశాఖ ఆడపడుచుకు ఒక అవకాశాన్ని మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించి ఎంపీగా పోటీ చేయడానికి ఈ ఎన్నికల ప్రచార భాగంలో ఈ వార్డుకి రావటం, మరి ఇక్కడ అందరూ పేరు పేరున అలాగే ఇన్ఛార్జీలు ఇక్కడ ఉమారాణి గారు కానీ, అలాగే దేవన్ గారు కానీ, ఇంకా ఇక్కడ పెద్దలందరూ కార్పొరేటర్లు, మనందరూ ముఖ్యంగా కార్పొరేటర్ సుజాత అమ్మ తను ఆధ్వర్యంలో వీరందరూ కూడా కలిసికట్టుగా మరి పెద్దలు ఈరోజు ఈ రీజనల్ డిప్యూటీ కోఆర్డినేటర్ గారు, స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మరి వారి ఆదేశాల మేరకు అందరూ కూడా ఇక్కడ ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది.
మొదలుపెట్టడం, అందులో గౌరవ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు ఝాన్సీ గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, సోదరులు దేవన్ రెడ్డి గారు అందరూ కూడా పాల్గొని ఈ ప్రాంతంలో గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి అభివృద్ధి గురించి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం గురించి వాళ్ళు వివరిస్తూ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా ఝాన్సీ గారిని, శాసనసభ అభ్యర్థిగా నన్ను రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి కోరడం జరిగింది. వారందరూ కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతాం, తప్పకుండా మాకు సంక్షేమాన్ని అందించినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా కడుపును నింపినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, రానటువంటి కాలంలో మళ్ళీ పేదవాడు జీవించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అని చెప్పి వారు చెప్తున్నటువంటి విషయాలు ఇప్పటికి అనేక సందర్భాల్లో ఎదురుపడ్డాయి. తప్పకుండా రానటువంటి కాలంలో మరింతగా ఈ ప్రాంత